Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. సార్, కొండా సురేఖ గారికి కోర్టులో షాక్ తగిలిందని చెప్పుకోవాలి సార్. ఆమె పైన క్రిమినల్ కేసు నమోదు చేయాలని చెప్పేసి కోర్టు అయితే పోలీసులను ఆదేశించింది. ఇప్పుడు కొండా సురేఖ గారు అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని కూడా అంటున్నారు. మరి అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయా లేవా? అండ్ ఇంకోటి ఏంటి సార్, ఒక మంత్రి స్థాయి వ్యక్తి పైన ఇటువంటి కేసులు నమోదు చేయమని చెప్పడం కోర్టు చాలా రేర్ గా చూస్తుంటారు అని చెప్పేసి అని అంటుంటారు. మరి ఇప్పుడు బలమైన కారణమే ఉండి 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 ఉంటుంది అని అంటున్నారు. మరి ఏం కామెంట్స్ చేసింది కొండా సురేఖ గారు? ఇప్పుడు మరి కొండా సురేఖ గారు అరెస్ట్ అయ్యే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? మీరేం చెప్తారు సార్?
యా, కొండా సురేఖ కేసు దాదాపు అందరికీ తెలుసు. ఎందుకంటే అక్టోబర్ 2, 2024లో ఆమె ఒక దారుణమైన కామెంట్ చేసింది. అది రెండు ఫ్యామిలీలకు కూడా ఇబ్బంది కలిగించేది. ఒకటేమో అటువైపు కేటీఆర్, ఇటువైపు నాగార్జున ఫ్యామిలీ. ఆమె ప్రధానంగా బీఆర్ఎస్ని విమర్శిస్తూ వ్యక్తిగతమైన ఆరోపణలు చేసింది. ఆమె దగ్గర ఎటువంటి ఆధారాలు లేకుండా తెలుగు ఇండస్ట్రీలో నాకు కొంతమంది చెప్పారని చెప్పి ఆమె ఆరోపణలు చేసింది. సో మామూలుగా మీడియా చేస్తేమో రేవంత్ రెడ్డి నిన్న కూడా విమర్శించాడు, యూట్యూబ్ ఛానళ్ళు లేకపోతే సోషల్ మీడియాలో వీళ్ళకేమి రాదని. మరి సాక్షాత్తు ఆయన మంత్రివర్గంలో ఒక మహిళా మంత్రి ఇంకొక మహిళ మీద, ఇంకొక ఫ్యామిలీ మీద అంత దారుణమైన కామెంట్ చేస్తే కనీసం ఖండన కూడా కాంగ్రెస్ పార్టీ చేయట్లేదు. అది మనకుండే ఇవాళ రాజకీయ నాయకులకు ఉండే ద్వంద్వ ప్రమాణాలు. సో ఆమె ఏం చెప్పింది అనేది అందరికి తెలుసు, బట్ నేను బ్రీఫ్గా చెప్తాను. ఆమె ఏం చెప్పిందంటే కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్ ద్వారా సమంత లాంటి వాళ్ళని లొంగ తీసుకోవడానికి ట్రై చేశాడు. ముఖ్యంగా ఆమె రకుల్ ప్రీత్ సింగ్ ఇలాంటి వాళ్ళని, హీరోయిన్లను లొంగ తీసుకొని వాళ్ళకి డ్రగ్స్ అలవాటు చేసి వాళ్ళని తను లొంగ తీసుకున్నాడు అనేది ఒక వెర్షన్. రెండో వెర్షన్ ఏంటంటే నాగార్జునని బెదిరించి నాగార్జునని కోడల్ని తన దగ్గరికి పంపించమని అడిగాడు. వాళ్ళు కూడా పొమ్మని చెప్పారు. భర్త నాగ చైతన్య నాగార్జున ఆమె పోననింది. అందుకనే విడాకులు రావడానికి వీళ్ళిద్దరు విడాకులకు కూడా కేటీఆర్ కారణం అనే వాదన్ని ఆమె తీసుకొచ్చింది. సో దీని మీద ఇటు నాగార్జున కోర్టులో కేసు వేశారు, ఇటు కేసీఆర్ కూడా అక్టోబర్ 3వ తేదీ, అక్టోబర్ 10వ తేదీ ఆయన కేసు పెట్టాడు. మామూలుగా ఆయన మామూలుగా ఏంటంటే మనకి డిఫమేషన్ అంటారు దీన్ని, పరువు నష్టం. ఈ డిఫమేషన్ రెండు రకాలుగా ఉంటుంది ఇండియాలో. ఒకటి సివిల్ డిఫమేషన్, రెండు క్రిమినల్ డిఫమేషన్. సివిల్ డిఫమేషన్ ఏంటంటే లా ఆఫ్ టార్ట్స్ కిందకి వస్తుంది. అది ప్రైవేట్ కంప్లైంట్ లాగా మనం అనుకోవచ్చు. అంటే పబ్లిక్ క్రైమ్ కాదు, ప్రైవేట్ వ్యక్తుల మధ్య ఇది. అంటే నన్ను, నా పరువుని పబ్లిక్గా ఇతను తీశాడు, ఇతను కావచ్చు ఆమె తీసింది కాబట్టి నాకు పరువు నష్టం కట్టించాలి. నా పరువు 100 కోట్ల, 20 కోట్ల, 30 కోట్ల ఏదో ఒక లెక్క చెప్పి మనం నా పరువుకు నష్టమైంది కాబట్టి ఈ పరువు వల్ల నాకు నా ఆర్థికంగా కూడా నాకు దెబ్బ అయింది, సామాజిక ఇబ్బందులు వచ్చాయి, ఇవన్నీ మనం కోర్టుకు పెడితే పరువు నష్టం కట్టించే కేసులు కూడా సక్సెస్ అయిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఈ మీద పెట్టింది క్రిమినల్ అండ్ సివిల్ రెండు పెట్టాడు కేటీఆర్.
ఓకే.
ఫస్ట్ క్రిమినల్ ఫైల్ చేశాడు. ఎక్కడంటే special court for people's representatives అని, అంటే ప్రజా ప్రాతినిధ్య చట్టం కింద కోర్టు ఉంటుంది అనమాట. ఆ కోర్టులో ఈయన ఫైల్ చేశారు. ఎందుకంటే ఈమె మంత్రిగా ఉంది, ప్రజాప్రతినిధి కాబట్టి, పబ్లిక్ సర్వెంట్ కాబట్టి ఈ మీద అక్కడ కేసు వేశాడు. కేసు వేసినప్పుడు కేటీఆర్ తరపున అడ్వకేట్స్ ఈ మాట్లాడిన వీడియో రికార్డు అవన్నీ కూడా ప్రొడ్యూస్ చేశారు, పెన్ డ్రైవ్లో ప్రొడ్యూస్ చేశారు. అట్లాగే దీని మీద వచ్చిన మీడియాలో స్టేట్మెంట్లు, పేపర్ కటింగ్స్ ఇవన్నీ కూడా సబ్మిట్ చేశారు. దీని మీద వాదనలు జరిగాయి. దీని మీద ఆమె తరపున అడ్వకేట్స్ ఇదంతా కూడా స్పెక్యులేటివ్, దీనికి ఏమీ ఆధారాలు లేదు, అదంతా కూడా మ్యానిపులేటివ్. రెండోది ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ అనేది పెన్ డ్రైవ్లో ఇవ్వడం అనేది చెల్లదు, మనకున్న ఎవిడెన్స్ యాక్ట్ 65B ప్రకారం చెల్లదు అనేది ఒక ఆర్గ్యుమెంట్. అయితే ఇంకొక ఆర్గ్యుమెంట్, అసలు ఈ కోర్టుకి ఈ పరిధి లేదు, డిఫేమేషన్ కేసుల్ని డీల్ చేసే పరిధి ఈ జ్యూరిస్డిక్షన్ అంటారు, ఈ జ్యూరిస్డిక్షన్ ఈ కోర్టుకి లేదు అనేది కూడా ఆమె తరపున వాదించారు. అయితే ఇటు కేటీఆర్ తరపున సిద్ధార్థ పోగుల అనే ఒక అడ్వకేటు దాన్ని కౌంటర్ చేస్తూ ఈ కోర్టుకి జ్యూరిస్డిక్షన్ ఉంది, హైకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయనేది చెప్పాడు. రెండవది ఈ ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ కూడా చెల్లుతుంది, ఎందుకంటే ఆ మాట్లాడింది వీడియో రికార్డ్ అయింది, మీరు కాకపోతే ఎఫ్ఎస్ఎల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ పంపించుకోవచ్చు, మేము మ్యానిపులేట్ చేసాము అది ఒరిజినల్ అనేది. కాబట్టి ఒరిజినల్గా ఆమె కామెంట్స్ ఇది అనేది వీళ్ళు ప్రూవ్ చేయగలిగారు. దాంతో జడ్జి గారు కేటీఆర్ తరపున అడ్వకేట్ చేసిన వాదనతో ఏకీభవించి దీంట్లో ప్రైమా ఫేసి ఎవిడెన్స్ ఉంది కాబట్టి దీన్ని కాగ్నిజెన్స్లోకి తీసుకొని ఆమె మీద క్రిమినల్ కేసు ఫైల్ చేసి, అంటే ఇక్కడ బిఎన్ఎస్ 356 అనమాట ఇప్పుడు డిఫమేషన్. ఇంతకుముందు ఐపీసీ 499, 500 ఉండేవి, ఇప్పుడు 356 బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత, దీని కింద కాగ్నిజెన్స్లోకి తీసుకోమని చెప్తారు. కాగ్నిజెన్స్ అంటే కోర్టు పర్మిషన్తో అవసరం లేకుండానే కేసు పెట్టచ్చు. సో ఇక్కడ కోర్టే ఇప్పుడు ఆదేశించింది కేసు పెట్టమని, క్రిమినల్ కేసు ఫైన్ చేసి వాళ్ళకి ఆమెకి సమన్స్ పెట్టమని చెప్పింది. అయితే ఇది ఈక్వలెంట్ టు అరెస్ట్ కాదు, కానీ అరెస్ట్ చేసే అవకాశాలు లేదా అంటే చెప్పలేము, ఇది ఇంకా ప్రిలిమినరీ దశలో ఉంది. దీనికే ఆల్రెడీ కాంగ్రెస్ వాళ్ళు కౌంటర్ కూడా ఇచ్చారు. ఇప్పుడు ఏం అయిపోలేదు, మామూలుగా నోటీసులు ఇచ్చారు, సమ్మన్స్ ఇస్తారు, ఏం వెళ్ళి తన ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది అనేది వాళ్ళు లైట్కి తీసుకుని చెప్తున్నారు. చెప్పలేము, ఎందుకంటే గతంలో కూడా ఇలాంటివి జరిగిన సందర్భాల్లో కూడా వాళ్ళు అరెస్టులకు దారి తీయలేదు, ఆ కేసు ఏం ముందుకెళ్ళలేదు. మనం చూసాము ఓటుకు నోటు కేసు పబ్లిక్గా అందరూ చూశారు. రేవంత్ రెడ్డి డబ్బులు ఇవ్వడము, చంద్రబాబు చెప్పాడని, మా బాస్ చెప్పాడని మళ్ళీ ఆయన వాయిస్ కూడా విన్నాము. ఏమైంది ఆ కేసు? చంద్రబాబు మీద అసలు కేసే పెట్టలేదు, ఈయన మీద కూడా కేసు ఇప్పటివరకు ఏమీ కాలేదు. సో ఇలా మనకి పబ్లిక్ పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళవి ఎప్పుడో కానీ ఈ మధ్యకాలంలో రేవన్న అనే అతనికి జైలు శిక్ష పడింది ఒక అత్యాచారం కర్ణాటక.
అవును.
అంటే ఆ స్థాయి వ్యక్తులకి జైలు శిక్ష పడడం అనేది వెరీ వెరీ రేర్. అంటే పొలిటికలీ హైలీ మోటివేట్ ఉండి సెంట్రల్ గవర్నమెంట్లో ఉండే పార్టీ, మోడీ ప్రభుత్వం లేకపోతే అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఏదైనా ఆ స్థాయిలో గట్టిగా అనుకుంటే కానీ జైలు శిక్షలు పడవు. ఇప్పుడు జగన్ పరిస్థితి ఏమైంది? ముందుగా ఆయన 16 నెలలు జైల్లో ఉన్నాడు తప్ప ఆయన ఇప్పటి వరకు 12 ఏళ్ళుగా బెయిల్లో ఉంటే అది గతి లేదు. సో ఇది అందరికీ వర్తించే వ్యవహారం. టాప్ స్థాయిలో ఉన్న వాళ్ళు పెద్ద లాయర్లను పెట్టుకొని మేనేజ్ చేసుకుంటారు. అలాగే ఏమి కూడా చేసుకునే అవకాశం ఉంది. కాకపోతే ఆమె కామెడీగా స్టేట్మెంట్ ఒకటి ఇచ్చింది, అది నవ్వు వస్తుంది అందరికీ. అదేంటంటే నాకు పోరాటాలు కొత్త కాదు, ఇందులో పోరాటం ఏముందాడా? అతన్ని ఒక మహిళను నీచంగా ఇచ్చేసి ఆ నాగార్జున ఫ్యామిలీ వాళ్ళకు ఒక రెప్యుటేషన్ క్లియర్గా ఉంది, వాళ్ళకి వేల కోట్లు ఉన్నాయి, ఈ తొక్కలో చిన్న దీని ప్రాపర్టీ కోసం కోడల్ని అక్కడ బొమ్మని చెప్పే అవకాశం ఉందా? అయినా కూడా ఆమె చెప్పడం, దాన్ని కాంగ్రెస్ పార్టీ వెనకేసుకొచ్చి రావడం, మాట్లాడితే రోజుకి 100 నీతులు మాట్లాడే రాహుల్ గాంధీ ఇలాంటివి అసలు పట్టించుకోడు. ఆయనకేంటంటే ఇక్కడ నుంచి వచ్చే పోయే ఫండ్స్ మీద ఆధారపడిపోయి ఇక్కడ ఏం జరిగినా పట్టించుకునే పరిస్థితి లేదు. మనకి రెండు తెలుగు రాష్ట్రాలు చూస్తేనే రాహుల్ గాంధీ నాయకత్వం ఎంత గొప్పదో అర్థమవుతుంది.
ఓకే.
అక్కడ షర్మిల అని, ఇక్కడ కాంగ్రెస్ పార్టీని ఆయన కంట్రోల్ చేయలేకపోతున్నాడు అనేది తెలుస్తుంది. మరి అంత బలహీనమైన నాయకుడు మోడీ మీద రోజుకి 100 సార్లు నెగిటివ్గా మాట్లాడుతుంటాడు. సో ఇది కూడా ఒక లేటెస్ట్ ఉదాహరణ. మహిళలకి నేను ఇంపార్టెన్స్ ఇస్తాననే వ్యక్తి ఒక మహిళా మంత్రి ఇంత దారుణంగా మాట్లాడుతుంటే కనీసం దానికి ఎక్స్ప్లెనేషన్ అడగడం.